శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో వెంకటేశ్వర స్వామి పూజ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. వెంకటేశ్వర అంటే మనం ప్రతి శనివారము చేసుకోవచ్చు, లేదంటే రోజు కూడా మనము సింపుల్గా ఇలాగా చేసుకోవచ్చు. ఈ వీడియో ఇప్పుడు స్టార్ట్ చేద్దామండి. మనము సా పూజకు సామాగ్రి ఏంటంటే దీపం కుందెలు, ఒత్తులు, ఆయిలు, పంచపాత్ర ఒకటి, కలిశానికి చెంబు ఒకటి, వినాయకుడికి నైవేద్యం బెల్లము, పసుపు, కుంకుమ, అగరబత్తులు. మనం ఈ పూజ సామాగ్రి మనకు పువ్వులు, వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు ఉంటే తులసి దళాలతోనే చేసుకోవచ్చు, లేదనుకుంటే మనం పువ్వులు ఉన్నా పువ్వులతోనే చేసుకోవచ్చు, లేకపోతే ఆయన పువ్వులు కూడా లేదంటే అక్షతలతోనే చేసుకోవచ్చు. మనము ఒక్క తులసి దళం అయినా కూడా ఆ స్వామికి అర్పించి మనం పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దాం మనము. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఇప్పుడు మనం దీపారాధన చేసుకుందామండి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపమే సర్వతమోహం దీపేన సాధ్యతే దీపలక్ష్మీ నమస్తుతే. దీపం కుందెలకు బొట్టు పెట్టుకొని ఒక పువ్వు దీపాలకు పెట్టుకోవాలండి. దీపారాధన చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆచమనము చేసుకోవాలి. మగవాళ్ళు అయితే స్వాహ అనుకోవాలి, ఆడవాళ్ళు అయితే నమః అనుకోవాలి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః. నాలుగోసారి మనం చెయ్యి కడిగేసుకోవాలి. మనం గంటకు బొట్టు పెట్టి వాయించుకోవాలి. ఆగమార్తంతు దేవానంగమమార్తంతు రక్షసం కొరియర్ఘంటారావం తత్వదేవత్వహళాంఛనం. మనం రెండు అక్షంతలు పట్టుకొని మనం ఈ మంత్రం చదువుకొని ఎనికి పక్కకి వేసుకోవాలి. అపక్రమాత భూతాద్య సర్వే తే భూమి భారకః సర్వేశర విరోధేన బ్రహ్మకర్మ సమారభే ఉత్తిష్టంతు భూతపిచాచః ఏతే భూమి భారకః ఏతే శేర విరోధేన బ్రహ్మకర్మ సమారభే. మన వాసన చూసి మనం ఎడం పక్కకు ఆ రెండు అక్షంతలు వేసుకోవాలి. ప్రాణాయామం ఒక పక్క ముక్కు క్లోజ్ చేసుకొని ఈ మంత్రము చదువుకోవాలి. ఓం భూః ఓం భువః ఓం గం స్వహ ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తత్ర వితైర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం అపర్జతరం బ్రహ్మభూర్భువస్సువః మమ అనుకొని మన ముక్కు మీద ఏలు తీసేసుకోవాలి. ఇక్కడ సంకల్పము. మమ పాత దురితక్ష ద్వారా శ్రీ పరమేశ్వర విద్యర్థి శుభే శోభనమూర్తి శ్రీ మహావిష్ణురథ ప్రవర్తమానస ఆద్య ప్రణో ద్వితీయ వ్రతే శ్వేతవరార కల్ప వైశ్వానతే మనువంతరే కలియుగే ప్రథమ పాదే జంబీ దీపే భరతవర్ష భరతఖండే మేరు దక్షిణ దిగ్ధదే శ్రీశైల ఈశాన్య ప్రదేశే శ్రీ గంగా గోదావరి మధ్యప్రదేశే. ఇక్కడ ఏంటంటే మనము సంవత్సరము, నెల, తిథి, గోత్రనామాలు చెప్పుకున్న తర్వాత సహ కుటుంబానాం స్థేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష ఫల సిద్ధ్యర్థం ఇష్ట మనోఫల సిద్ధ్యర్థం లోక కళ్యాణ సిద్ధ్యర్థం శ్రీ వెంకటేశ్వర స్వామి పూజం కరిష్యే. మన కలశానికి ఒక చెంబు పెట్టుకున్నాం కదా, ఉంగరం వేలు ఒకసారి మనం తాకాలి. శ్రీ మహాగణపతి పూజం కరిష్యే మళ్ళీ ఒకసారి తాకాలి. కలశారాధన. ఆ చెంబు ఉంది కదా, ఆ చెంబులో కొంచెం గంధము కుంకుమ అక్షంతలు ఒక పువ్వు వేసుకొని ఆ చెంబు మీద చెయ్యి పెట్టుకొని మనం ఈ మంత్రం చదువుకోవాలి. కలిశముఖే విష్ణు కంఠే రుద్రశమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్య మాతృగణాశ్రితః సుక్షుత సాగర సర్వ సప్తదీప వసుంధర ఋగ్వేదర యజుర్వేద సామవేద హితరంగ అంగైత సహిత శ్రీ కలశాంబు సమాశ్రితః. మనం ఇప్పుడు ఆ చెంబులో ఒక పువ్వు ఉంది కదన్నా, ఆ పువ్వుతో ఓం అనుకోండి, ఈ మంత్రము చదువుకోవాలి మనం. గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధౌ కురు కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగ ప్రకీర్తితః కలిశో న దేవ ఆత్మానం పూజ ద్రవ్యం సంప్రోక్ష. మళ్ళీ అన్నిటి మీద మనము శుద్ధి చేసుకోవాలి. పువ్వులు ఇవి మన తల మీద ఒక చుక్క, అన్నిటి మీద పువ్వులు అక్షంతలు అన్నిటి మీద మనము వేసుకోవాలి. ఇప్పుడు గణపతి పూజ స్టార్ట్ చేద్దాం. గణానాత్వం గణపతి హవామహే కవి కవీన ముపమస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణ బ్రాహ్మణ సత ఆనసన్వనీతి బిత్తి సీద సాధనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గంధం సమర్పయామి. ఒక పువ్వుతో గంధం ఉంచి వినాయకుని దగ్గర పెట్టుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పుష్పం సమర్పయామి. ఒక పువ్వు స్వామి దగ్గర పెట్టుకోవాలి. మనం ఈ నామాలు చదువుకుంటూ మనము పువ్వులతోనూ పూజ చేసుకోవాలి. ఓం సుముఖాయనే నమః. ఓం ఏకదంతాయనే నమః. ఓం కపిలాయనే నమః. ఓం గజకర్ణకాయనే నమః. ఓం లంబోదరాయనే నమః. ఓం వికటాయనే నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయనే నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయనే నమః. ఓం పాలచంద్రాయనే నమః. ఓం గజాననాయనే నమః. ఓం వక్రతుండాయనే నమః. ఓం శూర్పకర్ణాయనే నమః. ఓం హేరంభాయనే నమః. ఓం స్కందపూరజాయనే నమః. సర్వసిద్ధిప్రదాయకాయనే నమః. కుమారగురవే నమః. ఓం శ్రీ లక్ష్మీ గణపతియే నమః. ఓం శ్రీ మహాగణాధిపతిమైన నానావిధ పరలపత్ర పుష్పాన్ని సమర్పయామి. శ్రీ మహాగణాధిపతే నమః. ధూపమాగ్రయామి. అగరబత్తుల ధూపము చూపించుకోవాలి. దీపం దర్శయామి. నైవేద్యము బెల్లము నైవేద్యం పెట్టుకోవాలి.
ఓం భూర్భువస్వాహ తస్త్రవితిర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. ఒక నీళ్ళ చుక్క కింద ఒక చుక్క నీళ్ళ చంద్ర మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతాపితానమతి ఉత్తరపశ్నం హస్తోపశ్నం పాదోపక్షళమి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గూఢోపచార నైవేద్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి మీద తాంబూలం సమర్పయామి. రెండు అక్షంత తాంబూలం ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే రెండు అక్షంతలు వేసుకోవచ్చు. ఇక్కడ మనం వెంకటేశ్వర స్వామికి పూజ స్టార్ట్ చేద్దాం. మనము ఇక్కడ ఆచమనం చేసుకొని మన గోత్రనామాలు చెప్పుకున్న తర్వాత స్వామికి ఇప్పుడు పూజ స్టార్ట్ చేసుకుందాం. ఓం శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. గంధం సమర్పయామి. ఒక పువ్వులో గంధం ఉంచేసి స్వామి దగ్గర పెట్టుకోవాలి. ఓం శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. పుష్పం పూజయామి. ఒక పువ్వు పెట్టుకోవాలి. ఇప్పుడు వెంకటేశ్వర అష్టోత్తరంతోనే, ఇప్పుడు తులసి దళాలతోనో పువ్వులతోనో అక్షంతలతోనో ఇప్పుడు పూజ చేసుకుందామండి. ఓం శ్రీ వెంకటేశాయనే నమః. ఓం శ్రీనివాసాయే నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం అనామయాయనే నమః. ఓం అమృతాంశాయనే నమః. ఓం జగద్వంద్వాయనే నమః. ఓం గోవిందాయే నమః. ఓం శాశ్వతాయే నమః. ఓం ప్రభవే నమః. ఓం శేషాదినిలాయనే నమః. ఓం దేవాయనే నమః. ఓం కేశవాయే నమః. ఓం మధుసూదనాయనే నమః. ఓం అమృతాయనే నమః. ఓం మాధవాయే నమః. ఓం కృష్ణాయే నమః. ఓం శ్రీహరయే నమః. ఓం జ్ఞానపంజరాయనే నమః. ఓం శ్రీ వస్త్రవక్షసే నమః. ఓం సర్వేశాయ నమః. ఓం గోపాలాయనే నమః. ఓం పురుషోత్తమాయనే నమః. ఓం గోపీశ్వరాయనే నమః. ఓం పరమేశ్వర జ్యోతిషే నమః. ఓం వైకుంఠపతయే నమః. ఓం అవ్యాయనే నమః. ఓం సుధాతనవే నమః. ఓం యాదవేంద్రాయనే నమః. ఓం నిత్యయవనరూపవతియే నమః. ఓం చతుర్వేదాత్మకాయనే నమః. ఓం విష్ణవే నమః. ఓం అచ్యుతాయనే నమః. ఓం పద్మనే ప్రియాయే నమః. ఓం ధరాపతయే నమః. ఓం సురపతయే నమః. ఓం నిర్మలాయే నమః. ఓం దేవపూజితాయే నమః. చతుర్భుజాయే నమః. చక్రధరాయే నమః. ఓం త్రిధామినే నమః. ఓం త్రిగుణాశ్రయాయే నమః. ఓం నిర్వికల్పాయనే నమః. ఓం నిష్కాలంకాయే నమః. ఓం నిరాతంకాయే నమః. ఓం నిరంజనాయే నమః. ఓం నిరాభాసాయనే నమః. ఓం నిత్యతృప్తాయే నమః. నిరుప్రదాయే నమః. ఓం నిర్గుణాయే నమః. ఓం గదాధరాయే నమః. ఓం శారంగపాణినే నమః. ఓం నందకినే నమః.
శంఖధారకాయనే నమః. అనేకమూర్తియే నమః. అవ్యక్తాయే నమః. ఓం కటిహస్తాయే నమః. ఓం వరప్రదాయే నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం దీనబంధవే నమః. ఆర్తలోకభయప్రదాయే నమః. ఆకాశరాజవరదాయే నమః. యోగిహృత్పదమందిరాయనే నమః. ఓం దామోదరాయనే నమః. ఓం జగత్ఫలాయే నమః. ఓం పాపఘ్నాయే నమః. ఓం భక్తవత్సలాయే నమః. ఓం త్రివిక్రమాయే నమః. శంశుమరాయే నమః. జటామకుటశోభితాయే నమః. శంఖముద్దిల్లి సన్మింజ కంకిణ్యానరకండరాయనే నమః. నీలమేఘశ్యామతనవే నమః. బిల్వపత్యాసన ప్రియాయే నమః. జగద్వీపినే నమః. జగత్కర్తే నమః. జగత్సాక్షినే నమః. జగత్పతయే నమః. చింతితార్థప్రదాయనే నమః. జిష్ణవే నమః. దశర్ఘాయే నమః. దశరూపవతే నమః. దేవకీనందనాయే నమః. ఓం శౌరవే నమః. ఓం హయగ్రీవాయనే నమః. ఓం జనార్దనాయ నమః. ఓం కన్యశ్రవణతారేధ్యాయనే నమః. ఓం పీతాంబరాయనే నమః. ఓం అనగాయే నమః. ఓం వనమాలినే నమః. ఓం పద్మనాభాయనే నమః. ఓం మృగాసక్తమానసాయే నమః. అశ్వారూఢాయనే నమః. ఓం ఖడ్గధారిణే నమః. జనార్దన సంసుఖాయనే నమః. ఘనసారల సన్ముద్దే కస్తూరి తిలకోజ్వలాయనే నమః. ఓం సచిదానందరూపాయనే నమః. జగన్మంగళదాయకాయనే నమః. యజ్ఞరూపాయే నమః. యజ్ఞభోక్తే నమః. చిన్మాయనే నమః. పరమేశ్వరాయనే నమః. పరమార్థప్రదాయనే నమః. పరాత్పరాయనే నమః. ఓం శాంతాయనే నమః. ఓం శ్రీమతియే నమః. ఓ తోదండ విక్రమాయనే నమః. ఓం పరమేశ్వ బ్రహ్మణే నమః. ఓం శ్రీ విభవే నమః. ఓం శ్రీ జగదీశ్వరాయనే నమః. ఓం శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. ఇక్కడ మనము అష్టోత్తరమైంది కానీ ధూపం అగరొత్తులు కూడా ఆ ధూపము చూపించుకోవాలి. దీపం దర్శనం దీపం చూపించుకోవాలి. నైవేద్యము నైవేద్యం అండి. కొబ్బరికాయ ఉంటే కొబ్బరికాయ కొట్టుకొని పెట్టుకోవచ్చు, పండ్లు పెట్టుకోవచ్చు, అరటి పండ్లు పెట్టుకోవచ్చు, ఖర్జూరం పెట్టుకోవచ్చు, మనము డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు కొబ్బరికాయ పండ్లు నైవేద్యంగా పెట్టుకుంటున్నానండి. ఓ నీళ్ళ చుక్క. ఓం భూర్భువస్వాహ తస్త్రవితిర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్వతేన ప్రపంచామృతోపస్తరణమపై ఐదు స్వార్లు స్వామికి చూపించుకోవాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పని ఒక నీళ్ళ చుక్క కింద చల్లిన తర్వాత మధ్య మధ్య పానీయం సమర్ప అమృత పితానమతే ఉత్తరాపక్షం హస్తోపక్షం పాదోపక్షామి. ఓం శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. నైవేద్యం సమర్పయామి. ఓం శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలం ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే రెండు అక్షంతలు వేసుకోవచ్చు. తాంబూలం ఇక్కడ నీరాజనం పంచోపచారాలు. ఇక్కడ నీరాజనం ఇచ్చుకుంటే ఇచ్చుకోవచ్చు అండి, లేదంటే లేదు. నేను ఇప్పుడు నీరాజనం ఇస్తున్నాను.
శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయే దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపదే మదాచార్య పురోగతమై సర్వేక్ష పూర్వ ఆచార్యాయస్తు మంగళం. స్వామికి చూపించేసి ఒక నీళ్ళ చుక్క చల్లుకొని మనం హారతి తీసుకోవాలి. రెండు అక్షంతలు పట్టుకొని ఈ మంత్రం చదువుకొని అక్షంతలు ఒక పళ్ళెంలో వదులుకోవాలి. మంత్రహీనం క్రియాహీనం యద్భూత మయా దేవ పరిపూర్ణం తదస్తద అనయ ధ్యాన ఆవాహనాడి షోడశోప పంచోపచారం పూజం సమర్పయామి. ఇక్కడికి మనం ఈ పూజ ఈ సింపుల్గా ఉంది అంటే మనం ప్రతి శని రోజైనా చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది ఇలాగ చేసుకుంటే. ఈ వీడియోలో వెంకటేశ్వర స్వామి పూజ చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.